హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రి మొదటి రోజు శైలపుత్రి దేవిని పూజిస్తాము. ఎలా పూజ చేయాలి, కళస స్థాపన ఎలా చేయాలి, అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి, శైలపుత్రి దేవికి ఏ నైవేద్యం ఇష్టం, ఏ రంగు పూలు ఇష్టం అని ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రి మొదటి రోజు పూజ ఏ విధంగా చేయాలి అనే అన్ని వివరాలను ఈ వీడియోలో చూపిస్తున్నాను. శైలపుత్రి దేవి పార్వతీదేవి అమ్మవారి అవతారం, పర్వతరాజు హిమవంతుని కుమార్తె, ధర్మబలానికి ఆత్మబలానికి సంకేతం. నవరాత్రి శైలపుత్రి దేవి పూజతోనే ప్రారంభం అవుతుంది, శుభంగా జరుగుతుంది. ఈమె వృషభ వాహనంపై కూర్చుని చేతిలో త్రిశూలం, అక్షమాల కలిగి ఉంటుంది. ఈరోజు నవరాత్రి మొదటి రోజు. పార్వతీదేవి తొమ్మిది రూపాలలో మొదటి రూపమైన శైలపుత్రి దేవిని పూజిస్తాము. మొదట మనం త్వరగా నిద్రలేచి స్నానం చేయాలి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకుని పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా రూమ్లో మనం పూజ చేసుకోవచ్చు, లేదు అంటే సపరేట్గా పీఠం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మొదట మనం పీట మీద కానీ లేదా పూజా రూమ్లో కానీ ఎర్ర బట్ట పరుచుకోవాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు జాకెట్ ముక్క లేదా ఏదైనా బట్టను మనం పరుచుకోవాలి. పూజా పీఠం మీద మనం పరుచుకున్న తర్వాత మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి బియ్యం మీద పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటోని ఉంచి మనం పూలతో అలంకరించుకోవాలి. మీరు పార్వతీదేవి ఫోటో లేదు అనుకునేవారు, దుర్గామాత ఫోటో లేదు అనుకునేవారు పార్వతీదేవి అమ్మవారి స్వరూపమైన ఏ స్వరూపాన్నైనా మనం పూజ చేసుకోవచ్చు. లేదా లక్ష్మీ సరస్వతి ఫోటో ఉంటే ఆ స లక్ష్మీ సరస్వతి ఫోటోను పెట్టుకుని మనం నవరాత్రిని పూజ చేసుకోవచ్చు. నేను పార్వతీదేవి అవతారం అయిన బనశంకరీదేవి ఫోటోను పెట్టాను. మొదట మనం ఏ వ్రతం పూజ చేయాలి అనుకున్నా గణేష పూజ చేయాలి. మొదట మనం గణేష విగ్రహం లేదా గణేష ఫోటో ఉంటే పెట్టుకోవచ్చు. రెండు లేవు అనుకునేవారు పసుపు గణపతిని చేసి పెట్టాలి. పసుపు గణపతి అయితే రోజు మార్చాల్సి ఉంటుంది. తర్వాత గణేశునికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం సమర్పించాలి. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క కానీ లేదా ఏమైనా పండ్లు కానీ పెట్టవచ్చు. ఇక దీపం వెలిగించి ధూపం చూపించి హారతి ఇచ్చి ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని జపించి ఈ నవరాత్రి పూజకు ఏమీ అడ్డంకులు రాకుండా కాపాడు స్వామి అని గణేశునిలో వేడుకుని మనం పూజను ప్రారంభించాలి.
నవరాత్రి పూజలో మనం ఫస్ట్ అఖండ దీపం పెట్టుకోవాలి. గణేష పూజ అయిన తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా నీరు పోసి అందులో కొద్దిగా పసుపు వేసి అఖండ దీపం వెలిగించడానికి కొంచెం పెద్ద దీపం తీసుకుంటే మంచిది. కొత్త దీపమే కావాలి అనే నియమం అయితే లేదు. ఇంట్లో ఉన్న దీపాన్ని శుభ్రంగా కడిగి తర్వాత ఇలా దీపం మొత్తం పసుపు రాసుకోవాలి. మొదట మనం దీపం కింద బాగా బొట్టు పెట్టాలి, ఎందుకంటే అమ్మవారు నివసించేది అక్కడే అని చెబుతారు. తర్వాత దీపం చుట్టూ కుంకుమతో ఇలా అలంకరించుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యం తీసుకుని బియ్యంపై పసుపు కుంకుమ వేసి దాని మీద మనం రెడీ చేసుకున్న దీపం ఉంచాలి. దీపాన్ని అలంకరించండి. ఇప్పుడు నువ్వుల నూనె అంటే మీరు ఏ నూనెతో రోజు పూజ చేస్తారో అదే నూనె దీపంలోకి పోయండి. ఒక స్పూన్ నెయ్యి కలపండి, సువాసనాభరితంగా ఉంటుంది అని. ఇప్పుడు చాలా పొడవుగా ఒత్తులు తీసుకోవాలి, ఎందుకంటే తొమ్మిది రోజులు అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా తొమ్మిది రోజులు దీపం వెలిగేలా పొడవుగా ఉన్న ఒత్తిని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. తర్వాత దీపం వెలిగించండి. ఆ దీపానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం సమర్పించాలి. ధూపం చూపించాలి. ఈ అఖండ దీపాన్ని మనం కలశం తీసే వరకు దీపం శాంతి కాకుండా మనం చూసుకోవాలి. దీపం కదపకుండా నూనె ఖాళీ అయినప్పుడు మనం నూనె పోస్తూ ఉండాలి. అఖండ దీపం స్థాపించిన తర్వాత ఓం దీపలక్ష్మీ నమః ఈ మంత్రాన్ని మనం మూడు సార్లు పదకొండు సార్లు చెప్పుకోవాలి. ఇక అఖండ దీపం స్థాపించిన తర్వాత మనం కలశం స్థాపించుకోవాలి. కలశం స్థాపించడానికి ముందుగా చిన్న ముగ్గు వేసుకుని దాని మీద పసుపు కుంకుమ వేయాలి. తర్వాత ఒక బౌల్లో లేదా ఒక ప్లేట్లో బియ్యం పోయాలి. బియ్యం మీద పసుపు కుంకుమ వేయాలి. ఇక దాని మీద ఇత్తడి లేదా రాగి లేదా వెండి కళసాన్ని పెట్టాలి. కళసంలోకి శుభ్రమైన నీటిని లేదా గంగాజలాన్ని పోయవచ్చు. కళసంలోకి ముందుగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం, ఒక నిమ్మకాయ, ఒక కాయన్ లేదా మీ దగ్గర వెండి కాయన్ ఉంటే వెండి కాయనైనా వేసుకోవచ్చు. తర్వాత పై భాగంలో మామిడి ఆకులు లేదా తమలపాకులు కానీ లేదా వేరే పూలు విడిచే ఏ ఆకులైనా సరే ఐదు ఆకులను లేదా మూడు ఆకులను ఉంచండి. దానిలో కొద్దిగా వేపాకును కూడా ఉంచాలి. వేపాకు ఉంచి దాని మీద కొబ్బరికాయను పెట్టాలి. ఇక తర్వాత కళసానికి మనం అలంకారం చేసుకోవచ్చు.
అలాగే కళసానికి మీ దగ్గర తాళిబొట్టు ఉంటే వేయవచ్చు, లేదా ఇలా పసుపు కొమ్మనైనా మనం ఖచ్చితంగా కళసానికి వేయాలి. ఆ కళసాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి మనం కళసానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం సమర్పించాలి. ఇక శైలపుత్రి దేవికి ఇష్టమైన పువ్వు మందార పువ్వు, లేదంటే మీరు గులాబీ పువ్వు, జాజి పువ్వు, ఈ మూడింటిలో ఏదో ఒక రకమైన పుష్పమైనా మీరు సమర్పిస్తే మంచిది. లేదా ఎరుపు రంగు పూలు ఏవైనా సమర్పించండి. శైలపుత్రి దేవికి బెల్లం అంటే చాలా ప్రీతికరము. అందుకే బెల్లంతో చేసిన పాయసం లేదా బెల్లం పొంగలి చేసి సమర్పించండి. లేదు అంటే బెల్లం కలిపిన నీరును సమర్పించిన చాలా సంతోషంగా స్వీకరిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన చీర ఎరుపు చీర. మీరు సమర్పిస్తామంటే సమర్పించవచ్చు, లేదు అంటే మీరు కూడా ఎరుపు రంగు చీరను కట్టుకుని పూజ చేస్తే చాలా మంచిది. తర్వాత అమ్మవారి మూలమంత్రం ఓం దేవి శైలపుత్రి నమః. ఈ మంత్రాన్ని మనం పదకొండు సార్లు జపించాలి. తర్వాత అమ్మవారికి ఒక జాకెట్ ముక్క లేదా చీర సమర్పించేవారు చీరను సమర్పించవచ్చు. ఆకు, వక్క, పూలు మూడు రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ మీ మనసుకు ఎంత నచ్చితే అంత డబ్బు మరియు వడి బియ్యం సామాను, బెల్లం, అలాగే ఒక ప్లేట్లో బియ్యం తీసుకుని ఇవన్నీ అమ్మవారి కుడి పక్కన మనం ఉంచాలి. ఇప్పుడు దీపారాధన చేసి అమ్మవారికి హారతి ఇచ్చి కుటుంబం అంతా హారతి తీసుకోవాలి. తర్వాత అమ్మ తల్లి మా పాపాలను క్షమించి మాకు బలము ధైర్యము ప్రసాదించు, మా కుటుంబానికి సుఖశాంతులు కలగనివ్వు అని మనసులో చెప్పుకుని పూజను ముగిస్తాము. మీరు ఉపవాసం నవరాత్రి పూజ చేయడానికి ఉపవాసం తప్పనిసరి కాదు. ఉపవాసం చేస్తాం అనుకునేవారు పండ్లు, పాలు, నీళ్లు మాత్రమే తీసుకోవచ్చు. తల్లి భక్తిని మాత్రమే చూస్తుంది కానీ ఆకలితో బాధపడమని అనదు. ఉపవాసం చేసినా చేయకపోయినా సాయంత్రం మరియు ఉదయం దీపం పెట్టాలి. సాయంత్రం దీపం మళ్ళీ చిన్న పూజ చేసి హారతి చేయడం తప్పనిసరిగా చేయాలి. ఆరోగ్య సమస్యలు లేనివారు ఉపవాసం చేసుకోవచ్చు, మంచిదే. కానీ నవరాత్రి అమ్మ పూజలో తప్పనిసరి అయితే ఉపవాసం కాదు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మాంసాహారం తీసుకోరాదు, సాత్విక ఆహారం తీసుకోండి. కళసాన్ని నీట్గా ఉండేలా చూసుకోండి. నవరాత్రి తొమ్మిది రోజులు కూడా ఈ కలశాన్ని కదపరాదు. రోజు పూలు మార్చుకోవచ్చు కానీ కదపడం చేయరాదు. రెండవ రోజు మనం బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తాము. బ్రహ్మచారిణి అమ్మవారికి ఏ పూలు ఇష్టం, ఏ రంగు చీర కట్టుకోవాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అందుకోసం మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నేను పెట్టే వీడియోలు డైలీ మీరే మొదట చూడవచ్చు. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యాన్ని కుటుంబ సభ్యులందరూ కలిసి తినాలి. మొదటి రోజు చేసిన పూజ తర్వాత ఉదయం కానీ సాయంత్రం కానీ శైలపుత్రదేవి అష్టోత్తర శతనామావళి వినటం లేదా చదవడం చాలా మంచిది. నేను కుంకుమార్చన చేస్తూ శైలపుత్రీదేవి అష్టోత్తర శతనామావళి వీడియోని అప్లోడ్ చేశాను. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను, పూర్తిగా వినండి, చాలా మంచిది. Thanks for watching.